పశువు ఆరోగ్యంగా ఉండాలంటే సమతుల ఆహారం అందించాలి. పాల దిగుబడి పెరగాలంటే కనీస గ్రాసం వెయ్యాలి. వెన్న శాతం బాగా రావాలంటే మంచి దానా ఇవ్వాలి. ఆవులు, గేదెలకి వేసే ఆహారంలో పోషక పదార్థాలు, మాంసకృత్తులు, ఖనిజ లవణాలు సమపాళ్లలో ఉండాలి. అలాంటి సమీకృత ఆహారం అందని పశువుల డొక్కలు మాడిపోతాయి. ఒకటి రెండు లీటర్ల పాల దిగుబడి రాక నష్టాలు ఎదురవుతాయి. కొరత లేకుండా పచ్చిగడ్డి, ఎండుగడ్డి వేస్తున్నా పాల దిగుబడి ఎందుకు పెరగడం లేదో తెలియక రైతులు బాధపడతారు. అయితే అటువంటి సమస్యలకి పరిష్కారం చూపే యాప్ ఒకటి అందుబాటులోకి వచ్చింది. పశువులకి వేసే గ్రాసంలో ఏ ఏ పోషక విలువలు, ఖనిజాలు ఉన్నాయో తెలిపే సమాచారాన్ని అది కల్పిస్తోంది. పశువుల ఆరోగ్యం, మేలైన యాజమాన్యం గురించి వివరించే ఆ యాప్ మీ మొబైల్లో ఉంటే వైద్యుడు మీకు అందుబాటులో ఉన్నట్లే. తిరుపతికి చెందిన ఓ అధ్యాపకుడు అచ్చ తెలుగులో రూపొందించిన దాని విశేషాలు, ఉపయోగాలు చూద్దాం.
మొబైల్ ప్రపంచాన్ని ముంచెత్తుతున్న యాప్లు వ్యవసాయ అనుబంధ రంగాల్లోనూ అందుబాటులోకి వస్తున్నాయి. ఔత్సాహిక యువకులు, అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలు తమ మేధస్సు, ప్రతిభా పాటవాలను జోడించి చక్కని యాప్లు రూపొందిస్తున్నారు. ఇలాంటి యాప్ ఒకటి పాడి రంగంలో ప్రాణం పోసుకుంది. డైరీ క్యాటిల్ రేషన్ ఫార్ములేటర్ పేరుతో విడుదలై పశుపోషకుల మన్ననలు పొందుతోంది. పోషకాల గణాంకాల సమాచారంతో ఆకట్టుకుంటోంది. మీరు మీ పశువులకి పచ్చి మేత, ఎండుగడ్డి బాగానే వేస్తున్నారు. కానీ కనీస పాల దిగుబడి రావడం లేదు. కొరత లేకుండా తవుడు, దాణా, పిట్టు, పొట్టు అందిస్తున్నారు. అయినా వెన్న శాతం పెరగడం లేదు. మరి లోపమేమిటో తెలుసుకోవాలనుందా? పరిష్కారం పొందాలనుకుంటున్నారా? అయితే మీరు క్యాటిల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాల్సిందే. మీ వద్ద స్మార్ట్ ఫోన్, ఇంటర్నెట్ సౌకర్యం ఉంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళండి. అక్కడ డైరీ క్యాటిల్ రేషన్ ఫార్ములేటర్ అని టైప్ చేస్తే ఒంగోలు, పుంగనూరు జాతి ఆవుల చిహ్నాలు కనిపిస్తాయి. వాటిపై క్లిక్ చేయగానే భాష ఎంచుకోమని కోరుతుంది. ఇంగ్లీష్ లేదా తెలుగు రెండింటిలో ఏదైనా ఎంపిక చేసుకోవచ్చు. ఒకసారి మీ ఫోన్లో యాప్ నిక్షిప్తం చేసుకుంటే తరువాత ఇంటర్నెట్ లేకపోయినా చక్కగా వినియోగించుకోవచ్చు. రైతులకు ఇది ఎలా ఉపయోగపడుతుంది, లాభాలు గురించిన విషయాలను యాప్ సృష్టికర్త అరుణాచలం రవికుమార్ మాటల్లో విందాం.
మన రైతులు వాళ్ళ దగ్గర దొరుకుతున్న గడ్డి రకాలు కానీ, దాణా రకాలు కానీ, లేకుంటే వరి కసువు ఇట్లాంటి వ్యర్థ పదార్థాలు ఉపయోగించి వాటిని పోషిస్తుంటారు. వీటిని పశువుల పోషణకు వాడినప్పుడు వాటిలో పోషక విలువలు అనగా మాంసకృతులు అయితే ఏమిటి, శక్తి అయితే ఎంత ఎంత అనేది రైతులకు తెలియదు. తర్వాత పశువుల బరువు, అవి ఇచ్చే పాల దిగుబడి, తర్వాత పాలులో ఉన్న వెన్న శాతం, గర్భంతో ఉంటే గర్భానికి తగినట్టు పోషణ, తర్వాత ఈతల సంఖ్య, ముఖ్యంగా మొదటి ఒకటి రెండు ఈతలు ఉన్నప్పుడు ఆ తల్లి పెరుగుదల పెరుగుదలకు కూడా తగిన పోషణ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ యాప్ మన జేబులో గాన ఉంటే సమతుల్యమైన పోషణను ముఖ్యంగా పాడి పశువులకు అందించవచ్చు. పాడి పశువుల ఆరోగ్యం పెరుగుతుంది, మేత వృధా తగ్గించుకోవచ్చు.
తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర పశువైద్య కళాశాలలో పశు పోషకాహార విభాగంలో సీనియర్ ఆచార్యులుగా పనిచేస్తున్న రవికుమార్కి పాడి యాజమాన్యంలో మంచి పట్టు ఉంది. ఎలాంటి సమతుల ఆహారం అందిస్తే పశువు ఆరోగ్యంగా ఎదుగుతుంది, ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే పాల దిగుబడి, వెన్న శాతం పెరుగుతుంది అన్న విషయాల్లో చక్కని పరిజ్ఞానం, నైపుణ్యం సాధించారు. ఉద్యోగ జీవితంలో కాచి వడపోసిన అనుభవంతో పాడి రైతులు తరచూ ఎదుర్కొనే సమస్యలకి తరుణోపాయాలు చూపాలన్న సంకల్పంతో యాప్ రూపకల్పన చేశారు. రైతు తన పశువు వివరాలు, బరువు, వేసే వివిధ రకాల గడ్డి, దాణా సమాచారాన్ని యాప్లో నమోదు చేస్తే తక్షణమే అందిస్తున్న ఆహారంలో లోపాలు, అదనంగా ఇవ్వాల్సిన పోషకాల వివరాలు తెరపై ప్రత్యక్షమవుతాయని రవికుమార్ తెలియజేస్తున్నారు.
ఇందులో ఆంగ్ల భాష, తెలుగు భాష రెండు కూడా పొందుపరచబడిన వల్ల ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇంటర్నెట్ సహాయం లేకుండానే ఇది పనిచేస్తుంది. వారి వద్ద ఉన్న పశువుల బరువు, వాటి పాల దిగుబడి, పాలలో వెన్న శాతం, గర్భంతో ఉన్నదా లేదా, ఈతల సంఖ్య ఈ యాప్ ద్వారా నమోదు చేసిన తర్వాత మేత ఎంచుకోండి అన్న ఫీల్డ్ వస్తుంది. మేత ఎంచుకోండి అన్న దాన్ని క్లిక్ చేసినప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో లభ్యమగు దాదాపు అన్ని రకాల ఎండుగడ్డి, పచ్చిగడ్డి, పప్పు జాతి గడ్డి, సైలేజు, తర్వాత దాణా రకాలు అన్నిని అన్నిటి కూడా ఇందులో నమోదు చేయబడినది. మీరు మీ దగ్గర లభ్యమైన వాటిని బాక్స్లో క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అవి ఎంచుకోబడతాయి. ఎంచుకున్న తర్వాత మీ ప్రదేశంలో వాటి ధర ఏమిటో అది కూడా నమోదు చేస్తే ఒక రోజుకు ఆవు కానీ గేదె కానీ వాటి పోషణకు ఎంత ఖర్చు అవుతుంది కూడా మనం తెలుసుకోవచ్చు.
గ్రాసం, దాణా ఖర్చుల భారం, స్థానిక వనరుల వాడకంపై అవగాహన రాహిత్యం వంటి కారణాలతో నష్టపోయే రైతులకి నూతన యాప్ మంచి సలహాదారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మేత వృధా కాకుండా కావలసిన మేర ఇవ్వడం ద్వారా చక్కని ఫలితాలు పొందవచ్చంటున్నారు.
ఈరోజు గ్రామీణ యువతల ప్రతి ఒక్కరి దగ్గర కూడాను సెల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు అన్నీ ఉన్నాయి. చిటికలో ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని మనం ఆ దగ్గర ఉన్నటువంటి పశువు యొక్క బరువు, దాని పాడి సామర్థ్యము, తర్వాత మిగతా విషయాలన్నింటినీ ఆ యాప్లో ఏవేవైతే అడుగుతుందో అవన్నీ కూడా మనము పొందుప పొందుపరిచినట్లయితే వనరులు అంటే ఏ ఏ ఆహార దినుసులు కావాలో అవన్నీ కూడా ఎంత పరిమాణంలో కావాలో కూడా అది చెప్ప అది చెప్పేస్తుంది.
పశు పోషకులు, పశుసంవర్ధక శాఖ అధికారులు, వైద్యులకి యాప్ ఎంతగానో ఉపయోగపడుతుందని నిపుణులు తెలియజేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల పాడి రైతులు పోషకాహార లోపాలు, సమస్యలపై వేరెవర్నీ సంప్రదించకుండా యాప్ ద్వారా సలహాలు పొందే అవకాశం ఉందని వివరిస్తున్నారు.
ముఖ్యంగా ప్రస్తుతం అభివృద్ధి చేసినటువంటి ఈ యాప్ కొత్తగా పాడి పరిశ్రమలోకి వచ్చినటువంటి ఔత్సాహిక రైతులకు కానివ్వండి, అదేవిధంగా పశు వైద్యులు డాక్టర్స్ కానివ్వండి, అందరికి కూడా స్థానికంగా మనకి ఎలాంటి పశుపోషణకు సంబంధించినటువంటి దాణా కానివ్వండి, లేకపోతే పచ్చగడ్డి కానీ దొరికినప్పటికీ దాన్ని మనం పూర్తి స్థాయిలో వినియోగించుకొని రేషన్ ఫార్ములేషన్ బ్యాలెన్స్డ్గా చేసుకోవడానికి ఈ యాప్ చాలా అద్భుతంగా ఉపయోగపడే ఉపయోగపడుతుంది.
పశువులకి ఉపయోగపడేటువంటి మనం ఇచ్చేటువంటి ఆహారం చాలా వివిధ రకాలుగా ఉంటుంది. దానా మిశ్రమం కానీ, లేకపోతే ఇది ఎండుగడ్డి కానీ, పచ్చిగడ్డి కానీ, సో ఏది ఎంత అక్కడ లభ్యమయ్యేటువంటి పంటలు వాటి యొక్క పోషక విలువల ప్రకారం ఆ పశువుకి ఎంత శాతంలో పెట్టాలి, ఎంత ఖర్చు అవుతుంది, దానివల్ల ఎంత దిగుబడి వస్తుంది, ఎంత పాలు ఉత్పత్తి అండ్ దాని యొక్క వెన్న శాతం అనేది ఎంతవరకు అలాగే సమతుల్యంగా మెయింటైన్ చేయగలుగుతుంది అనేది ఈ యాప్ ద్వారా మనం తెలుసుకోవచ్చు.
క్యాటిల్ యాప్ పశురంగంతో అనుబంధం ఉన్నవారికి కరతలామలకం. మారుమూల గ్రామాల్లోని రైతులు సులభంగా సమీకృత ఆహారం అందించడానికి సూచనలిచ్చే సాంకేతిక మంత్రం. మరిన్ని సేవలతో యాప్ కొత్త సొబగులను అద్దుకోవాలని ఆశిద్దాం.